ముంబైలో ఇరవై ఐదు సంవత్సరాల గడీలను బద్దలు కొట్టిన బీజేపీ ఇరవై ఏళ్ల తర్వాత ఉద్ధవ్ రాజ్ ఠాక్రే కలిసినప్పటికీ ముంబై బీఎంసీని కాపాడుకోలేకపోయారు. నిన్న వెలువడిన మున్సిపల్ ఎన్నికల ఫలితాలు బీజేపీ నేతృత్వంలోని మహాయుతి కూటమి చరిత్ర సృష్టించింది. గత ఇరవై ఐదేళ్లుగా ముంబై మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో తిరుగులేని విజయాలు నమోదు చేస్తున్న ఠాక్రే ఫ్యామిలీకి ఈ ఎన్నికల్లో ఘోర పరాభవం ఎదురైంది. ఠాక్రే బ్రదర్స్ కలిసినా కూడా విజయం కలిసి రాలేదు. ఇద్దరు కలిసి ఇద్దరు కలిసి ఓటర్లను ఆకట్టుకోవడంలో విఫలమయ్యారని ఈ ఎన్నికల ఫలితాలు స్పష్టం చేశాయి. ఈ కూటమి ఏర్పాటు చేయడం కంటే రాజ్ ఠాక్రే వల్లే ఉద్ధవ్ ఠాక్రేకు ఎక్కువ నష్టం జరిగిందని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ముంబై ఎన్నికల్లో ఠాక్రే సోదరుల పనితీరుపై ఆసక్తికర విషయాలు తెలుసుకో తెలుస్తున్నాయి. మొత్తం ఉద్ధవ్ ఠాక్రే, రాజ్ ఠాక్రే పోటీ చేసిన రెండు వందల పదమూడు స్థానాల్లో శివసేన నూట అరవై స్థానాల్లో పోటీ చేయగా డెబ్బై నాలుగు స్థానాల్లో విజయం సాధించింది. అంటే స్ట్రైక్ రేట్ ఫార్టీ సిక్స్ పర్సెంట్గా నమోదైంది. అలాగే మహారాష్ట్ర నవ నిర్మాణ సేన రాజ్ ఠాక్రేకి కేవలం ఎనిమిది స్థానాలకే పరిమితమయ్యారు. దీంతో ఎన్న ఈ ఎన్నికల్లో ఉద్ధవ్ ఠాక్రే ఒక్కడే ఒంటరిగా పోరాడిన మెలు మెరుగైన ఫలితాలు వచ్చేవని, రాజ్ ఠాక్రేకు ఏమాత్రం రాజ్ ఠాక్రే ఏమాత్రం ప్రభావం చూపించలేకపోయారనేసి, రాజ్ ఠాక్రేతో ఉద్ధవ్ ఠాక్రే కలవడం ఇది ఒక పెద్ద పొరపాటు అనేసి రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. మున్సిపల్ ఎన్నికల్లో ఠాక్రేలు ఓడిపోవడానికి కారణం రాజ్ ఠాక్రే అని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ఆయన గతంలో అనుసరించిన అతివాద మరాఠీ విధానాలు, అంటే మరాఠీ మాట్లాడని వారిపై దాడులు, పరభాష ద్వేషం లాంటివి ఈ ఎన్నికల్లో ఠాకే ఠాక్రే బ్రదర్స్కి ఠాక్రే బ్రదర్స్కి ప్రతికూల ఫల ప్రతికూల ఫలితాలు తెచ్చిపెట్టడంలో రా రాజ్ ఠాక్రే వైఖరి అనేసి రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. మా ఈ ఎన్నికల్లో ఠాక్రే బ్రదర్స్ కూటమిపై ప్రతికూల ప్రభావం చూపాయని చెప్తున్నారు. ముంబైలో కేవలం మరాఠీలు మాత్రమే ఉండరు, ఇతర రాష్ట్రాల ఓటర్లు కూడా గణనీయంగా ఉన్నారు. వారందరూ కావాలని రాజ్ ఠాక్రే కూటమికి ఓటు వేయలేదని బీజేపీకి వేశారని చెప్తున్నారు. రాజ్ ఠాక్రే భయంతోనే ఉద్ధవ్ ఠాక్ ఉద్ధవ్ కూటమికి దూరమై బీజేపీకి మద్దతు పలికారు. మహారాష్ట్ర నవనిర్మ నవనిర్మాణ సేన నుంచి ఉద్ధవ్ సేనకు ఓట్లు బదిలీ అయినప్పటికీ ఇతర వర్గాల ఓట్లు దూరం కావడం వల్ల ఉద్ధవ్ తన పాత కంచుకోటలను కూడా కోల్పోవాల్సి వచ్చింది. అయితే దీనికి తోడు ఉద్ధవ్ దీనికి తోడు ఉద్ధవ్ ఠాక్రే మరొక చారిత్రాత్మక తప్పిదం చేశారు. కాంగ్రెస్ను వదిలేయడం. కాంగ్రెస్ను కాదని రాజ్ ఠాక్రేతో కూలవడం రాజ్ ఠాక్రేతో కలవడమే ఆయన చేసిన పెద్ద తప్పనేసి రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీకి ముంబైలో ముస్లింలు, మట మరాఠీయేతర వర్గాల నుంచి మంచి పట్టు ఉంది. కాంగ్రెస్ పార్టీతో కలిసి పోటీ చేసి ఉంటే బీజేపీకి గట్టి పోటీ ఇచ్చే అవకాశం ఉండేది. ఇంకాస్త మెరుగైన ఫలితాలు సాధించుకునే అవకాశం ఉండేది. ఠాక్రేలతో ఎన్సీపీ కూటమి కలిసినప్పుడు ఎన్సీపీ కూటమితో కలిసినప్పటికీ ఒక్క సీటు కూడా గెలవలేకపోయింది. తాజాగా ఇరవై ఐదు సంవత్సరాల ఠాక్రే పాలనకు ఇప్పుడు ముంబైలో స్వస్తి పలికిందని చెప్పుకోవచ్చు. బీజేపీ నగర మేయర్ పీఠంపై బీజేపీ జెండా ఎగురవేయనుంది. బీజేపీ అభ్యర్థి మే ముంబై మేయర్గా ఎన్నుకోబడతారు.